హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు వాతావరణం ఎప్పుడైనా చల్ల చల్లగా ఉన్నప్పుడు గొంతుకు ఘాటు ఘాటుగా వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తే ఒక్కసారి మిరియాల అన్నం తయారు చేసుకొని చూడుర్రి. ఈ మిరియాల అన్నము గొంతుకు మంచి ఘాటు ఘాటుగా ఉంటుంది, నోటికి కూడా మంచి రుచి వస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ మిరియాల అన్నం తయారు చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ మిరియాల అన్నం వండడానికి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు వేడి వేడి అన్నంను పుల్లలు పుల్లలుగా వండుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఇక మీ దగ్గర చల్లన్నం ఉన్నా కూడా ఈ చల్లన్నంతో కూడా మిరియాల అన్నం వండుకోవచ్చు, అట్లయినా మంచిగానే ఉంటుంది. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక మూడు చెంచాల నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక చెంచాడు ధనియాలు, చెంచాడు నువ్వులు, సగం చెంచాడు మిరియాలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, సగం చెంచాడు జీలకర్ర వేసుకొని తక్కువ మంట మీదనే వీటి రంగు కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక వీటిని తీసుకొని ఒక చిన్న రోట్లో వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఒకవేళ మీకు రోట్లో వేసుకొని దంచుకోరాకుంటే మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒకసారి కడాయి పెట్టుకొని దీంట్లో పావై నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక ఐదారు వెల్లిపాయలు, పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు, కొన్ని కాజు ముక్కలు కూడా వేసుకొని వీటన్నిటిని తక్కువ మంట మీద ఒక పది సెకండ్ల పాటు నూనెలో వేంపుకోవాలి. ఇక ఇవి వేగినాక కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని టమాటా ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తక్కువ మంట మీదనే ఈ టమాటా ముక్కలు కొంచెం మెత్తబడేదాకా నూనెలో వేగనీయాలి. ఇక టమాటా ముక్కలు కొంచెం మెత్తగా అయినాయి కదా, ఇక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, పావు చెంచాడు పసుపు వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక పది సెకండ్ల పాటు నూనెలో వేగనీయాలి. ఇక ఇవన్నీ నూనెలో వేగినాక మనం పుల్లలు పుల్లలు చేసుకున్న అన్నం ఉంది కదా, ఆ అన్నంను ఈ కడాయిలో వేసుకోవాలి. అట్లనే మనం దంచుకున్నటువంటి మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీకు అన్నం కొంచెం పులుపులాగా ఉండాలనుకుంటే కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని కలుపుకోర్రి. చూస్తున్నారు వీడియోలో మనకు అన్నం అనేది మంచిగా కలిసిపోయింది కదా. గింతే మనకు వేడి వేడిగా ఘాటు ఘాటుగా ఉండేటువంటి మిరియాల అన్నం తయారైపోయింది. వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఘాటు ఘాటుగా ఏదన్నా తినాలనిపిస్తే అప్పుడు ఈ మిరియాల అన్నం వండుకోర్రి, మస్తు రుచిగా ఉంటుంది, గొంతు కూడా మంచి సాఫ్గా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మరో పది మందికి షేర్ కూడా చేయుర్రి.